మార్కాపురం తాలూకా తాసిల్దార్ కార్యాలయంలో కాపు సంఘం నాయకులు అర్జీ సమర్పించారు. కూటమి ప్రభుత్వం దొమ్మర కులాన్ని బలిజ కులంలో కలుపుతూ జారీ చేసిన జీవోకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తూ మార్కాపురం నియోజకవర్గ కాపు సంఘం తరపున ఈ అర్జీ అందజేశారు. కాపు సంఘం మార్కాపురం టౌన్ అధ్యక్షులు ఆకుల గురవయ్య నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు రఘుపతి శివ, తిరుమల శెట్టి వీరయ్య, మర్రి రమణ, విజయరావు, నరసింహారావు, ఆకుల గిరి, పసుపులేటి వెంకటేశ్వర్లు, భీమిశెట్టి సుబ్బారావు, ఆకుల వెంకట్, తిరుమల శెట్టి వెంకటేశ్వర్లు, తూటిచెర్ల వెంకటేశ్వర్లు, అందె సురేష్ తదితరులు పాల్గొన్నారు. కాపు సంఘ నాయకులు జీవోను వెంటనే రద్దు చేసి కుల వర్గీకరణపై ప్రభుత్వం న్యాయపూర్వకంగా నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
దొమ్మరి కులాన్ని తీసుకొచ్చి 7 జీవో నెంబర్ 793లో జీవో నెంబర్ తీసుకురావడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ జీవోని రద్దు చేయవలసిందిగా ఎంఆర్ఓ గారికి ఈ రోజు రెఫరెండం వేయడం జరిగింది. ఇది ఒకసారి స్టేట్ లెవెల్లో, జిల్లా లెవెల్లో ఆలోచించి దీన్ని నిర్ణయం తీసుకోవాల్సిందిగా మార్కాపురం సంఘం తరపు నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది.
లేదు లేదు, సరిపోద్దిలే.
మన ఆంధ్రప్రదేశ్లో బలిజ కులమును కాపు ఒంటరి అన్ని కులాలు కలుపుకొని ఎక్కువ పర్సెంటేజ్ ఉన్నది మాంది. ఆ రోజులలో మాకు బీసీగా ఇస్తానని ఇచ్చారు, మళ్ళా పర్సెంటేజ్ తీసేశారు. ఈ మధ్య కాలంలో కొంతమంది మేము బలిజలము, మేము బలిజలము అని చెప్పేసి ఆ లోపల ఆఫీసులలో అర్జీలు పెట్టుకొని దొమ్మరి కులం వారు కలిసి బలిజ కులంలో చేర్చడం అనేది ఇంకా మేము కూడా దొమ్మరి వాళ్ళ మేము కింద పోతుంది, బలిజ కులం పెట్టబోతుంది పోతుంది. ఇది ఎవరు ఆలోచించకుండా పైన ఉన్నటువంటి ఆఫీసర్స్ సైన్ చేసి ఆర్డర్ పాస్ చేయటము ఎంత సమంజసమో మీరు అర్థం చేసుకోండి. ఇలా పోతూ ఉంటే ఇంకా అందరు కలిసి మేము బలిజ ఉంటారు, అది పద్ధతి కాదు. అది ఆ నిబంధనను రద్దు చేయాలని మేము కోరుకుంటూ ఈరోజు మన ఎంఆర్ఓ ఆఫీస్ గారికి లెటర్ సమర్పించాము. మార్కాపురం బలిజ కులం సంఘం వారందరం కలిసి దీనిని సబ్ కలెక్టర్ గారు అందరూ ఆలోచించి తీసేయడానికి పైన ఆర్డర్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాము.